Welcome to SumanTV. So cancer ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం వింటూ ఉన్నాం కదా. సో మరి క్యాన్సర్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, సో రాకుండా జాగ్రత్తలు ఏంటి, క్యాన్సర్ అనేది వచ్చాక ఎటువంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, సో దీన్ని పూర్తిగా తగ్గించవచ్చా, వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ స్వప్న జిల్లా గారు, senior radiation oncologist from Mallareddy cancer hospital and research institute. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, చూస్తూనే ఉన్నాం చాలా క్యాన్సర్లు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. ఒక 10 పీపుల్ తీసుకుంటే దాంట్లో ఒకరికైనా క్యాన్సర్ ఉంటుంది అని వింటూ ఉన్నాము. సో ఎందుకు డాక్టర్ ఇంతలా క్యాన్సర్ విజృంభిస్తుంది, అసలు క్యాన్సర్ అంటే ఏంటి?
ఫస్ట్ మనం క్యాన్సర్ అంటే ఏంటో తెలుసుకుందాం. సో ప్రతి మానవుని శరీరంలో ఒక కణాలు అనేవి ఒక పద్ధతి ప్రకారం డివైడ్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే there is uncontrolled and unregulated proliferation, కణ విభజన, అసాధారణమైన కణాలు కంటిన్యూస్గా రెగ్యులేషన్ లేకుండా విభజన జరుగుతున్నప్పుడు అవి ఒక కణితిలాగా, గడ్డలాగా ఫామ్ అవుతాయి. అవి క్యాన్సర్ అంటారు అన్నమాట.
ఓకే
అసలు ముందు కాలంలో చూసుకుంటే ఇప్పుడు క్యాన్సర్స్ ఎక్కువ ఎందుకు వస్తున్నాయంటే రెండు. ఒకటి, ముందు కాలంతో పోలిస్తే ఇప్పుడు మనకు ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కానీ, carcinogenic అంటే ఈ సిగరెట్, ఈ పొగాకు రిలేటెడ్ పదార్థాల వాడకం అనేది చాలా ఎక్కువైంది.
okay
So 80 to 90% of the cancers అన్నీ కూడా మనకు పొగాకు యూజ్ చేయడం వల్ల వస్తుంది. అది స్మోకింగే కానీ, సిగరెట్, బీడీ, టొబాకో, తర్వాత పాన్ పరాగ్, గుట్కా, జర్దా, నషం ఇలాంటి ఎలా తీసుకున్నా కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
అలా కాకుండా ఇప్పుడు డయాగ్నోస్టిక్ టెస్ట్ పెరిగాయి, అంటే మనం నిర్ధారణ పరీక్షలు కూడా పెరిగాయి. పాతకాలంలో ఇన్ని ఇన్ని నిర్ధారణ పరీక్షలు లేవు. సో ఈ రెండింటిని కలుపుకొని ఇప్పుడు క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా అయిపోయాయి. And environmental pollution also one of the cause for the causation of the cancer.
okay. So మీరు అన్నట్లుగా ఈ విధంగా ఎక్స్పోజ్ అవుతే క్యాన్సర్స్ వస్తాయి. మరి ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేని వాళ్ళలో కూడా క్యాన్సర్ వస్తున్నాయని వింటూ ఉన్నాం కదా డాక్టర్, అది ఎందుకు?
సో బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా కూడా క్యాన్సర్స్ వచ్చేవి రెండు రకాల వల్ల. ఒకటి మ్యుటేషన్స్, ఉత్పరివర్తనాలు అంటే జెనెటిక్గా బాడీలో కొన్ని జెనెటిక్ మ్యుటేషన్స్ వల్ల క్యాన్సర్స్ వస్తాయి. బట్ అవన్నీ చాలా తక్కువ పర్సంటేజ్.
Okay
and రెండో వచ్చేసి ఫ్యామిలీ హిస్టరీ. ఆల్రెడీ ఫ్యామిలీలో ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ ఇలాంటి క్యాన్సర్స్ ఉన్నప్పుడు నెక్స్ట్ వంశపారంపర్యంగా వచ్చే cancers. So 80% cancers habit related and the 20% remaining cancers are the mutations వల్ల కానీ, ఫ్యామిలియల్ హిస్టరీ వల్ల కానీ.
okay
so ఈ మ్యుటేషన్స్ వల్ల కానీ ఫ్యామిలీలో వచ్చే క్యాన్సర్స్ని మనం ఎలాగూ తప్పించుకోలేము. సో హ్యాబిట్స్ వల్ల వచ్చే క్యాన్సర్స్ని మనలోనే డిపెండ్ అయి ఉంటుంది. సో మనం ఈ హ్యాబిట్స్కి అలవాటు పడకుండా ఉంటే క్యాన్సర్స్ రాకుండా 80% వరకు కాపాడుకోవచ్చు.
yes doctor. ఓకే. మరి డాక్టర్ గారు, ఈ హ్యాబిట్స్ వల్ల ఎటువంటి క్యాన్సర్స్ వస్తాయి?
ఇప్పుడు మెయిన్గా హ్యాబిట్స్ వల్ల వచ్చేసి అయితే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ. స్మోకింగ్ వల్ల మనకి బాడీలో ఏ పార్ట్కైనా క్యాన్సర్ రావచ్చు. ముఖ్యంగా head and oral cavity cancers అంటే నాలుక క్యాన్సర్ కానీ, బక్కల్ మ్యూకోజా క్యాన్సర్ కానీ, ఊపిరితిత్తుల క్యాన్సరు, తర్వాత ఆహార వాహిక ఈసోఫేజియల్ క్యాన్సర్స్ కానీ, తర్వాత ఏ క్యాన్సర్స్ అయినా వస్తాయి స్మోకింగ్ వల్ల.
ఓకే
తర్వాత ఆల్కహాల్ వల్ల చూసుకున్నట్టయితే మనము లివర్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది. సో ఈ స్మోకింగ్, ఆల్కహాల్ రెండు తీసుకునే వల్ల ఇంకా ఎక్కువ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో జెనెటికల్ క్యాన్సర్స్ అంటే ఏంటి డాక్టర్?
జెనెటిక్ క్యాన్సర్స్ అంటే ఇప్పుడు మనలో జీన్ ఉంటుంది, DNA, RNA అవన్నీ ఉంటాయి. సో మ్యుటేషన్స్ వస్తాయి, ఉత్పరివర్తనాలు. వాటిలో నార్మల్గా ఉండే జీన్ కాకుండా రిపేర్ అబ్నార్మల్గా జరిగేటప్పుడు దానివల్ల మనకు అబ్నార్మల్ సెల్స్ అనేది ప్రొడక్షన్ అవుతాయి.
ఓకే.
అబ్నార్మల్ సెల్స్ వల్ల మనకు క్యాన్సర్ వస్తుంది.
సో డాక్టర్ గారు, మరి వంశపారంపర్యంగా క్యాన్సర్ అంటే ఎలాంటి క్యాన్సర్స్ ఉన్నాయి?
సో మనకు వంశపారంపర్యంగా ఆర్ ఫెమిలియల్ క్యాన్సర్స్ అంటే ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్స్, తర్వాత ovarian cancers, pancreatic cancers, prostate cancers, colon cancers. So ఇప్పుడు ఫ్యామిలీలో ఒకరికి క్యాన్సర్ వచ్చిందంటే, ఈ 5 క్యాన్సర్స్లో వచ్చిందంటే నెక్స్ట్ జనరేషన్లో వచ్చే chances almost 25% next generation will get the cancers, familial cancers. So ఈ అంటే 25% రిస్క్ ఉందని, అంటే compare to normal people the family history ఉన్న పేషెంట్ వాళ్ళలో 25% ఛాన్స్ ఎక్కువ ఉందని. సో వాళ్ళలో రావచ్చు, రాకపోవచ్చు.
రాకపోవచ్చు.
సో కాకపోతే ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్నదని మనకు తెలిస్తే మనం ఎర్లీగా స్క్రీనింగ్ టెస్ట్కి వెళ్ళొచ్చు and early diagnosis will lead to the cure of the cancer.
Okay. So doctor గారు, ఏదైనా ఒక క్యాన్సర్ కన్నా బాడీలో పెరుగుతుందంటే మనకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
సో మనకు మెయిన్గా వార్నింగ్ సైన్స్ ఆఫ్ క్యాన్సర్ అని ఉంటాయి. సో మానని పుండు, మామూలుగా మనకి ఏదైనా పుండు అయిందనుకోండి, ఒక వారం 10 రోజుల్లో అది మానిపోతుంది. అలా మానకుండా కంటిన్యూస్గా అది 10 రోజుల తర్వాత కానీ 2 వారాల తర్వాత కానీ ఇంకా సైజులో ఇంక్రీజ్ అవుతుంది, అది మానట్లేదంటే there is a chance for the to become the అది క్యాన్సర్. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవాల్సింది. అలా కాకుండా అసాధారణమైన రక్తస్రావం స్త్రీలలో మామూలుగా నెలకు ఒకసారి నెలసరి వస్తుంది. అలా కాకుండా కంటిన్యూస్గా ఇన్ బిట్వీన్ కూడా మనకు బ్లీడింగ్ అవ్వడము, లేదంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడ్ అవ్వడము, ఇవన్నీ కూడా సర్విక్స్ క్యాన్సర్ యొక్క లక్షణాలు.
ఓకే.
ఇంకా దగ్గు కంటిన్యూస్గా మోర్ దాన్ 2 వీక్స్ దగ్గు ఉన్నా కూడా లంగ్ క్యాన్సర్ని సస్పెక్ట్ చేయడము, మింగడంలో ఇబ్బంది పడడము, అవి ఆహార వాహిక క్యాన్సర్ అనుకోవచ్చు. అలా కాకుండా పుట్టుమచ్చల్లో అసాధారణమైన మార్పు రావడము, వాటిని మెలనోమాస్ అంటారు. చిన్న పేగు, పెద్ద పేగు క్యాన్సర్ మెయిన్గా, are మూత్రకోశం క్యాన్సర్, ఇలాంటివన్నిటిని కూడా మనం వార్నింగ్ సైన్స్ అంటారు.
ఓకే.
లేదంటే రొమ్ముల్లో గడ్డలు ఏర్పడము, నొప్పి లేని గడ్డలు యూజువల్గా క్యాన్సర్కి దారితీసే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇలా అసాధారణమైన గడ్డలు ఇవన్నీ కూడా వార్నింగ్ సైన్స్ ఆఫ్ క్యాన్సర్.
అలాంటి లక్షణాలు ఏదైనా కనిపిస్తే కనుక ఎలాంటి డాక్టర్ని సంప్రదించాలి మనం?
యూజువల్గా అలాంటి లక్షణాలు కనిపించినప్పుడుగా first you go to your family physician కానీ, లేదు నీకు ఇంకా already family history of cancer ఉంది, బ్రెస్ట్లో గడ్డలు ఉందంటే it's better to go with the cancer specialist దగ్గరికి వెళ్తే సరిపోతుంది.
okay. ఓకే. క్యాన్సర్ ముందుగా గుర్తిస్తే మనం తగ్గించవచ్చు అంటారా?
ఆల్వేస్ క్యాన్సర్లో ప్రిన్సిపల్ ఏంటంటే early the detection the chances of cure more.
Okay.
సో అంటే ఎర్లీ స్టేజెస్ ఉంటాయన్నమాట క్యాన్సర్లో. Stage 1, stage 2, stage 3, stage 4 ఉంటుంది. స్టేజ్ 1 కొన్ని క్యాన్సర్స్ మనం తీసుకున్నట్టయితే, ఎస్పెషల్లీ సర్విక్స్ క్యాన్సర్ తీసుకున్నట్టయితే స్టేజ్ 1లో డిటెక్ట్ చేస్తే ఆల్మోస్ట్ 90% ఛాన్స్ రేట్స్ ఉంటుంది.
Okay.
As the stage increases the chances of cure rate will decrease. So early diagnosis very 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 important.
తొందరగా గుర్తిస్తే కనుక అది మెడిసిన్తోనే తగ్గిపోతుందా డాక్టర్?
అలా కాదండి, క్యాన్సర్కి ఏంటంటే there are so many cancer, ఏ అవయవంకైనా క్యాన్సర్ రావచ్చు బాడీలో, except for hair and nails బాడీలో ఏ అవయవానికైనా క్యాన్సర్ రావచ్చు. డిపెండింగ్ అపాన్ the ఏ అవయవానికి క్యాన్సర్ వచ్చిందనే దాన్ని బట్టి దానికి సర్జరీయా, రేడియేషనా, కీమోథెరపీ అనేది ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట.
ఓకే. సో డాక్టర్ గారు, రేడియేషన్ కీమో అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. సో చాలా పెయిన్ఫుల్ గా ఉంటుందని కూడా అంటూ ఉంటారు కదా, మరి దీని గురించి?
సో రేడియేషన్, కీమోథెరపీ వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ రేడియేషన్ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు పేషెంట్ ట్రీట్మెంట్ లోపట ఉన్నప్పుడు ఎటువంటి పెయిన్ ఉండదు. ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. చాలా మంది రేడియేషన్ అంటే ఏమనుకుంటారంటే కరెంట్ షాక్ ఇస్తారు, అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అసలు రేడియేషన్కి కరెంట్ షాక్కి ఎటువంటి సంబంధము లేదు. రేడియేషన్ అనేది హై ఎనర్జీ ఎక్స్రేస్తో ఇస్తారు. మామూలుగా మనం సిటీ స్కాన్ కానీ చెస్ట్ ఎక్స్రే కానీ తీసుకున్నప్పుడు యూస్ చేసేది లో ఎనర్జీ ఎక్స్రేస్, రేడియేషన్ ట్రీట్మెంట్కి యూస్ చేసేది హై ఎనర్జీ ఎక్స్రేస్. ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఎటువంటి నొప్పి ఉండదు, కానీ క్యాన్సర్ కణాలతో పాటుగా నార్మల్ కణాలు కూడా కొంతవరకు చచ్చిపోతాయి కాబట్టి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ అవన్నీ కూడా టెంపరరీ. కొన్ని రోజుల తర్వాత ట్రీట్మెంట్ అయిపోయినాక 1.5 మంత్లో సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోయి మళ్ళీ నార్మల్ లైఫ్ని లీడ్ చేయొచ్చు.
ఓకే.
కీమోథెరపీ వల్ల కూడా కొంతమందిలో జుట్టు రాలడము, కొంతమందిలో కణాలు తగ్గిపోవడము, కొంతమందిలో వామిటింగ్స్ అలా ఉంటాయి. అవన్నీ కూడా during the course of treatment. కానీ అవన్నీ కూడా మళ్ళీ తగ్గిపోయి నార్మల్గా క్యాన్సర్ క్యూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు.
ఈ క్యాన్సర్ వచ్చిందంటే చాలా మంది అంటూ ఉంటారు ఒక మళ్ళీ 5-6 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరగ పెడుతుంది అని. సో నిజమేనా డాక్టర్?
అన్ని క్యాన్సర్లు మళ్ళీ తిరగబెట్టవు. కొన్ని క్యాన్సర్ డిపెండింగ్ అపాన్ ఏ క్యాన్సర్ను బట్టి ప్రాబబిలిటీ ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో మనం ట్రీట్ చేసిన తర్వాత కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి ఫస్ట్ 80% ఛాన్స్ ఫస్ట్ ఇయర్లోనే ఉంటుంది ఒకవేళ వచ్చేది ఉంటే. తర్వాత రిమైనింగ్ 5 ఇయర్స్లో కూడా 20% ఛాన్స్ ఉంటుంది. ఒకసారి 5 ఇయర్స్ దాటిందంటే మళ్ళీ తిరగబెట్టే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ.
సో డాక్టర్ గారు, పెళ్లి కాని యూతుల్లో క్యాన్సర్ వచ్చిందంటే అది ఏదైనా కావచ్చు, వాళ్ళకి ఏమైనా ఫెర్టిలిటీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే ఏ పార్ట్కి వచ్చింది అనేదే క్యాన్సర్ పైన.
ఓకే.
ఒకవేళ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ట్రీట్మెంట్ సర్జరీ, కీమో, రేడియేషన్ తీసేసుకున్న తర్వాత అదంతా అయిపోయిన తర్వాత within or 6 months or 1 year తర్వాత they can plan for the pregnancy అనమాట.
okay.
సో అలా కాకుండా కొన్ని క్యాన్సర్స్ మాత్రం ఫర్టిలిటీని చేసుకోలేరు. బట్ రిమైనింగ్ ఆల్ క్యాన్సర్స్లో they can continue with the normal.
Okay. Doctor, చాలా మంది అంటూ ఉంటారు క్యాన్సర్ వచ్చిందంటే సో దానికి లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి అని. సో ట్రీట్మెంట్ ఈ రేడియేషన్ కీమో అయిపోయినా కానీ ఎక్కువ శాతం మందులు వాడాలి, మందుల మీదే ఉండాలి అని. సో దీని గురించి ఏం చెప్తారు?
సో అలా ఏం లేదండి. అంటే cancer treatment అయిపోయిన తర్వాత, రేడియేషన్, కీమో అయిన తర్వాత కంటిన్యూస్గా మెడికేషన్ వాడాల్సిన అవసరం ఎటువంటి 90% ఆఫ్ the cancers లేదు.
ఓకే.
కొన్ని breast cancer hormone receptor positive breast cancers అని ఉంటాయి. వాళ్ళలో ఏంటంటే సర్జరీ, కీమో, రేడియేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో బ్రెస్ట్కి క్యాన్సర్ రాకుండా ఉండడానికి, ఇది ఇంకా వేరే పార్ట్స్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి హార్మోన్ రిసెప్టార్ టాబ్లెట్స్ వాడతారు. మనం బీపీకి, షుగర్కి కదా రోజు ఒక టాబ్లెట్ ఎలా వేసుకుంటామో అలా.
Okay.
Only for the breast cancer hormone receptor. అన్ని క్యాన్సర్లో there is no need for the life long medication.
Okay doctor గారు, ఈ బయాప్సీ చేసినప్పుడు కూడా అది చాలా అంటూ ఉంటారు మళ్ళీ ఇది తగ్గదు అని కూడా. సో బయాప్సీ గురించి ఏం చెప్తారు డాక్టర్?
అలా ఏం లేదండి. అంటే కొంతమందిలో ఒక నానుడు ఉంది, కత్తి పెడితే క్యాన్సర్ పెరిగిపోతుందని. అలా ఏం లేదండి. బయాప్సీ అంటే ఒక చిన్న పీస్ని, ఆ గడ్డలోంచి ఒక పీస్ని తీసి మైక్రోస్కోప్ కింద పరీక్ష చేస్తారు. అంటే దాన్ని బట్టే మనకు అది ఏ రకమైన క్యాన్సర్, అసలు క్యాన్సరా కాదా, క్యాన్సరా టీబీయా, లేకపోతే క్యాన్సర్ అయితే స్క్వామస్ సెల్ కార్సినోమానా, లింఫోమానా, ఏ క్యాన్సర్ అని తెలుస్తుంది. బయాప్సీ అనేది ఎలా అంటే మనకు ఒక పిల్లర్స్, ఒక భవనానికి పిల్లర్స్ ఎలానో బయాప్సీ అనేది క్యాన్సర్ యొక్క ట్రీట్మెంట్కి చాలా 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 ఇంపార్టెంట్. ఆ బయాప్సీ రిపోర్ట్ను బట్టే మనం ఫర్దర్ సర్జరీ ఇవ్వాలా, కీమో ఇవ్వాలా, కీమో ఇస్తే ఏ రకమైన మెడిసిన్స్ ఇవ్వాలి, లేదా రేడియేషన్ ఇవ్వాలనేది డిపెండ్.
ఓకే.
సో బయాప్సీ అనేది కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది క్యాన్సర్ నిర్ధారణకు.
డాక్టర్ గారు, క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో మనం అనుకున్నాము ముందుగానే క్యాన్సర్స్ అనేవి 80% క్యాన్సర్స్ అనేవి హ్యాబిట్ రిలేటెడ్ అనేవి. సో యూజువల్గా ఈ పొగాకు రిలేటెడ్ ఉత్పత్తులకు దూరంగా ఉండడము, ఆల్కహాల్కి దూరంగా ఉండడము, సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్, సో ఇవన్నీ మనం చేసినట్టయితే 90% ఆఫ్ the cancers మనం రాకుండా కాపాడుకోవచ్చు. అదే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళైతే ఎర్లీగా స్క్రీనింగ్ టెస్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది.
ఓకే. సో డాక్టర్, క్యాన్సర్ వచ్చి తగ్గాక ట్రీట్మెంట్స్ అన్ని అయిపోయాక కూడా వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైలే మెయింటైన్ చేయాలంటారా? సో చాలా మంది కూడా మళ్ళీ ఆల్కహాల్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
నా ఉద్దేశం ప్రకారం అయితే మళ్ళీ ఆల్కహాలు, స్మోకింగ్ అనేది ఆపేసేసి హెల్తీ లైఫ్ స్టైల్ తీసుకుంటే వాళ్ళకు మళ్ళీ క్యాన్సర్ తిరగబెట్టే అవకాశము తక్కువ, మళ్ళీ రెండో రకమైన క్యాన్సర్ రాకుండా కూడా కాపాడుకోవచ్చు.
Yes. So thank you so much doctor గారు. క్యాన్సర్ గురించి చాలా చక్కటి విశేషాలు అయితే మాకు తెలియజేశారండి. సో అందరు కూడా జాగ్రత్తలు పాటించాలని కోరుకుందాము. సో చాలా మంది కూడా క్యాన్సర్ వచ్చిందంటే భయపడుతూ ఉంటారు, లైఫ్ ఇంతటితో అయిపోయింది అనుకుంటూ ఉంటారు. సో అలా కాదు. సో ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, సో తగ్గిపోతుంది, మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు అని చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you అండి. Thank you.
So చూసారు కదండి క్యాన్సర్ గురించి డాక్టర్ గారు ఏం చెప్పారో. క్యాన్సర్ వస్తే ఎవరు భయపడకండి. సో ట్రీట్మెంట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి, ఇలాంటి వాటి బారిన పడకుండా ఉంటారు. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.